హాయ్ బ్రో, నమస్తే.
నమస్తే అన్న.
ఎలా ఉన్నారు బ్రో?
చాలా హ్యాపీ ఉన్నా అన్న. ఓకే అన్న, మన స్టోర్ లొకేషన్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ దిల్సుఖ్ నగర్లో అయితే ఉందన్న. దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్ శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటుంది అన్న. మన స్టోర్ పేరు వచ్చేసి what nx.
What nx అని ఉంటుందండి. అండ్
మన దగ్గర అయితే టోటల్లీ ఇట్లా బాక్స్ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కొత్తగా వచ్చినాయి. మళ్ళీ కార్గోస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, కిడ్స్ వేర్ కూడా యాడ్ అయిపోయింది చాలా.
అండ్ ఒకసారి చూడొచ్చు మీరు కార్గోస్లో ఎన్ని కలెక్షన్ ఉన్నాయో చూడొచ్చు. సో నార్మల్ ఒక్క ర్యాక్లో మెయింటైన్ చేసే వాళ్ళే చాలా తక్కువ, ఎలాంటిది ఇన్ని ఇంత కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు అంటే one of the biggest store in Hyderabad అండి. మనకి ప్రీమియం క్వాలిటీస్లో branded branded క్వాలిటీస్లో ప్రీమియం క్వాలిటీస్లో మెయింటైన్ చేసేవాళ్ళు. అండ్ బాక్స్ ఐటెంలో కూడా చాలా ఫేమస్ అండ్ చాలా రీల్ కూడా చాలా వైరల్ అయింది మన మన ఛానల్లో, మన పేజ్లో, ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా. సో చూద్దాం ఒకసారి ఏం కలెక్షన్ వచ్చినాయి ఈసారి
ఓకే అన్న, చూసేద్దాం. ఓకే అన్న, నెక్స్ట్ కార్గోస్.
కార్గోస్లో.
ఇగో అన్న, కంపెనీ చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎస్, ఒక్క బ్రాండ్ కాదని చాలా బ్రాండ్స్లో ఉంటాయి కదా అన్న
దీంట్లో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయి. ఇది చూసుకోవచ్చు, బిగ్ సైజ్ ఫార్టీ టూ వరకు అవైలబుల్ ఉంటుంది దీంట్లో.
కార్గోస్లోనా?
అవునన్న, థర్టీ ఎయిట్ సైజ్ ఇది.
ఓకే,
ఇది మొత్తం కార్గో సెక్షన్ అన్న ఇది.
మొత్తం అన్నా.
అవునన్న,
నైస్.
బ్యాగీ పాయింట్స్ కూడా ఉన్నాయి దీంట్లోనే,
సో ఓకే, అన్ని ఫిట్స్ ఉంటాయా?
అన్నీ ఉంటాయి. బ్యాగీ ఉంటుంది, టైట్ ఫిట్ ఉంటుంది.
లాంగ్ లెంత్లో కావాలంటే?
ఇదిగో
ఓకే,
ఇదిగో ఇది కూడా బ్యాగీ వస్తుంది చూడన్న,
బ్యాగీలో వచ్చేస్తాయి. అంటే ఎలాంటి ఫిట్ కావాలంటే అలా ఫిట్ తీసుకోవచ్చు.
బ్యాగీ వస్తుంది.
ఒకసారి చూడొచ్చు,
మళ్ళీ దీంట్లో ఇంకొకటి ఇట్లా టైట్ చేసుకొని ఆప్షన్ కూడా వస్తుంది అన్న,
అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. Okay Okay,
adjustable. ఇది కాకుండా ఇగో మొత్తం వస్తాయన్న. ఇంకోటి ఇట్లా షార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి బిగ్ సైజ్లో మనకి.
షార్ట్స్లో కూడా ఉన్నాయా?
షార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కార్గో షార్ట్స్.
ఎస్. సో దొరకని ప్రోడక్ట్ అంటూ ఉండదండి, ప్రతి ఒక్కటి ఉంటాయి మెన్స్లో. అండ్ ఉమెన్స్లో వచ్చేసి మనకి యాక్సెసరీస్ ఎక్కువగా ఉంటాయి, వాచెస్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి.
ఇదిగో అన్న, డిఫరెంట్ డిఫరెంట్ షార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న దీంట్లో.
నైస్ అన్న.
ఇదిగో అన్న, ఈ క్లాత్ చూసుకోవచ్చు. ఇది కూడా డిఫరెంట్ సైజ్, డిఫరెంట్ ఉంటుంది cargo.
ఫ్యాబ్రికా? Okay, parachute type of fab ఫ్యాబ్రిక్లో ఉందండి.
Black.
Big size forty four వరకు ఉంటాయా సైజెస్?
అవునన్న,
నైస్. ఇక్కడ కూడా చూసుకోవచ్చండి కార్గో కలర్స్ కానీ. ఇది ఇంకొక డిఫరెంట్ బ్రాండింగ్తో వచ్చేసింది.
ఇదిగో
ఎస్. సో స్టార్ట్ ఫ్రమ్ A cost నుంచి ఏ కాస్ట్ వరకు ఉన్నాయి కార్గోస్లో?
దీంట్లో మనకి ట్వెల్వ్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ ఉన్నాయి అన్న.
ఓకే,
ఇది బ్యాగీ మోడల్, ఇది ఈ జోగర్ బ్రాండ్ చూసుకోండి ఒకసారి.
నైస్ అన్న. ఒకసారి పైన అన్న.
పైన ఎట్లా తీస్తావా నన్ను?
ఇగోనా ఈ పారాషూట్ లాగా ఉంటుంది అన్న, ఇది పారాషూట్ క్లాత్ అంటారు.
ఓకే.
సింపుల్ జాగర్ కావాలన్నా కానీ జాగర్ కూడా అవైలబుల్ ఉంది.
సో ఇట్లా ఈజీగా ఎక్కేసి పైనుంచి తీస్తావా నన్ను?
అంతే అన్న,
అందదా నార్మల్గా?
మన హైట్ ఎక్కువ కదన్న, అందుకని అందదు.
చాలా హైట్ ఉందండి, చూడొచ్చు ఒకసారి.
ఇంకోటన్నా నెక్స్ట్ కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి మన దగ్గర అన్న. వీడియో చాలా లెంత్ అయిపోతుంది, కొన్ని కొన్ని చూద్దాం.
ఓకే, మెన్స్ పెద్దవాళ్ళగానే ఉంది కదా బ్రో.
అవునన్నా, ఇంకా చిన్న చూపియాలా?
చిన్న చూపి ఒకసారి, ఇంకా చిన్న చూపి.
ఓకే, ఇటు వచ్చేసి
ఇగో ఇక్కడ ఉంది చూడండి, ఎంత చిన్నగా ఉందో చూసుకోవచ్చు ఒకసారి.
ఇగో అన్న
ఓకే, నీకు వస్తుందా బ్రో అది?
ఇట్లా నాకెందుకు వస్తుంది అన్న.
సో చిన్న పిల్లలకు కూడా అవైలబుల్గా ఉంటుందండి. కిడ్స్లో కూడా ఇవి కూడా branded కలెక్షన్లో ఉంటాయి.
కిడ్స్లో కూడా షర్ట్స్ కూడా ఉన్నాయి, టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. బ్రాండ్ అవునన్న.
ఇందులో కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్ కూడా ఉంటాయి కదా.
ఇగో అన్న,
ఓకే, ఎంతమంది పిల్లలు అన్న నీకు?
నాకు ఇంకా పెళ్ళి కాలేదన్న, పెళ్ళి కాలేదన్న.
పెళ్ళి కాలేదా? ఎవర్రి సారీ బ్రో, అందుకే నా స్టోర్కి వస్తలేవంట రెగ్యులర్గా.
కార్గో ప్యాంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కిడ్స్లో. ఎందుకు వస్తలేనన్నా, నేను నేను కంపల్సరీ ఉంటానా, నేనేం కొట్టానన్నా.
నేను డుమ్మాలు కొడుతున్నా అంట, డుమ్మాలు కొడుతున్నా అంట బ్రో. నైస్ నైస్.
ఇట్లా చూసుకోవచ్చు, ఇక ప్రీమియం కలెక్షన్ కూడా ఉంటుంది దీంట్లో.
సో ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ చూడొచ్చు, చాలా యూనిక్గా ఉంటాయి. సో డిఫరెంట్గా ఉంటుంది క్లాత్ అన్ని, ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి.
ఈ బ్రాండ్ అయితే అందరు తెలుసుగా.
ఎస్,
కిడ్స్ వేర్లో కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇది కిడ్స్లో కూడా ఉంది.
కిడ్స్లో కూడా ఉంది. మెన్స్లో చూసాం ఇన్ని రోజులు, కిడ్స్లో కూడా అవైలబుల్గా ఉంది. కిడ్స్ సైజెస్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయి అన్న?
కిడ్స్ అన్న టూ ఇయర్స్ నుంచి వెళ్ళి ఫోర్టీన్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
Two years to fourteen years వరకు.
fourteen years, ఇక ఫోర్టీన్ దాటిన తర్వాత నెక్స్ట్ స్మాల్
ఓకే ఓకే. ఇవన్నీ ఇంకా jeans, T shirts, collar neck T shirts ఒకసారి చూడొచ్చు.
అన్ని ఈ మొత్తం కిడ్స్ సెక్షన్ అన్న.
ఇవన్నీ కిడ్స్లో తీసుకొని పెట్టుకోపోయినా బ్రో మీ కిడ్స్ కోసం. ఇప్పుడే తీసి పెట్టుకుంటే మళ్ళీ దొరికితే దొరకవు మీ షాప్లో.
దొరికితే అన్న, ఎందుకు దొరకదు? మన దగ్గర ఆల్వేస్ గోదాంలో ఉన్నంత స్టాక్ కన్నా షాప్లోనే ఉంటుంది.
అవునా? ఎస్, చాలా కలెక్షన్ ఉంది. ఇక్కడ హుడీస్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు ఒకసారి.
ఇంకో అన్న ఈ మెన్స్ షర్ట్స్ కూడా చూసుకోండి అన్న, ఎక్కువ డిఫరెంట్ ప్యాటర్న్ ఇది ఒకటి, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది.
Okay okay, wow.
దీంట్లో మనకి సైజు స్మాల్ నుంచి వెళ్ళి ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
Four to five X L వరకు
ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఇగో ఈ బ్రాండ్ కూడా చూసుకోండి, దీంట్లో కూడా షర్ట్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, ప్రింటెడ్ షర్ట్స్.
ప్రింటెడ్, ప్లెయిన్ అన్నీ ఉంటాయి కదా దీంట్లో.
అవునన్న, ఇగో
ఓకే ఓకే, ఎస్
ఇట్లా ఒక్కొక్కటి చూపించుకుంటా పోతే చాలా టైం పడుతుంది. సారీ, స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి. చాలా బ్రాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ బ్రాండ్ కూడా చూసుకోండి.
ఎస్. చూపించిన ప్రతిసారి new collection, new brands add అవుతూనే ఉంటాయి.
ఇగో ఇది కార్డ్రో.
కార్డ్రైలో చూడవచ్చు ఎంత హెవీగా ఉందో.
నెక్స్ట్ ఇందాక చూపించిన కదా దాంట్లో అన్న, ఇగో బిగ్ సైజ్ ఇది త్రీ ఎక్స్ఎల్.
బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. Super bro.
Three XL కానీ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా వస్తుంది అన్న. ఇది బ్రాండ్ సైజ్ ఉంటుంది మొత్తం.
ఇదంతా కలెక్షన్ అండి, ఇంత కలెక్షన్ ఎక్కడ చూడలేము.
ఇగో అన్న ఇట్లా చిన్న సైజ్, చిన్న దాంట్లోనేమో ఇట్లా కూడా ఉన్నాయి. back print కూడా వస్తుంది.
Okay okay, వావ్.
చాలా బాగున్నాయి. అంటే మనకి షర్ట్స్ కాస్ట్ స్టార్టింగ్ కాస్ట్ ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి అంటే అందరికీ దొరకాలి కదా
స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ ఉన్నాయి అన్న షర్ట్స్.
షర్ట్స్లో. అప్ టు ఏ కాస్ట్ వరకు ఉన్నాయి?
Six nine up to two thousand.
Two thousand. So మన రేంజ్ బట్టి మనకు కావాల్సిన దాన్ని బట్టి మనం చూస్ చేసుకోవచ్చు అండి.
ఇగో ఇట్లా పార్టీ వేర్ షర్ట్స్ కూడా ఉన్నాయి.
అట్లా ఏం లేదు, అందరికీ దొరికేస్తాయి. ఓకే, ఇలాంటి యూనిక్ యూనిక్ ప్యాటర్న్స్ కావాలంటే కూడా చూడవచ్చు. అన్న చూడండి నమస్తే పెడుతున్నాడు. ఎటు పోయినావు అన్న ఎన్ని రోజులు?
అన్నా
పెళ్ళి.
ఎటు పోయినావు?
ఏమున్నా నువ్వు కనిపిస్తలేవు.
నే ఊకో.
మేము ఏడికి పోతామన్నా, నువ్వే
అవునా?
ఇగో అన్న,
కనిపించవు.
సో వీళ్ళ స్టోర్లో నెంబర్ వన్ సెల్లర్ అంట ఆయన. యాక్చువల్గా ఎప్పుడు అవైలబుల్గా ఉంటాడు, వీడియోస్ తీయడు అనమాట.
ఇగో అన్న ఇంకోటి ఇవి మార్నింగే వచ్చినాయి ఐటమ్ లెనిన్.
లెనిన్లో వచ్చిందా?
అవునన్న, దీంట్లో మాత్రం Four to five colours అయితే అవైలబుల్ ఉన్నాయి.
okay okay.
సారీ ఫోర్ టు ఫైవ్ అంటున్నా, సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి అన్న.
దీంట్లోనా అన్న అన్ని స్ట్రైప్స్.
ఇగో ఇదొకటి, అన్ని స్ట్రైప్స్ ఇదొకటి.
ఓకే ఓకే.
దీంట్లో ఇంకోటి సైజ్ మనకి వచ్చేసి స్మాల్ నుంచి వెళ్ళి ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
దీంట్లోనా?
ఇగో అన్న సైజ్ చూసుకోవచ్చు, Four XL.
ఓకే ఓకే. మీలాంటి అంకుల్స్కి బాగా సెట్ అవుతాయి కానీ ఇవి.
నేనెందుకు అంకుల్ అన్న, నువ్వు అన్న అంకుల్.
అరే బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి.
బిగ్ సైజ్ కూడా ఉన్నాయన్న.
నమస్తే బ్రో. నవ్వుతున్నా.
మంగళవారం.